PRESS NEWS కి స్వాగతం. ఈ నెల 27న ఎల్కతుర్తిలో జరిగే బిఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయుటకై నర్సంపేట మున్సిపాలిటీ 13, 14 వార్డుల సన్నాహక సమావేశాన్ని పట్టణ పార్టీ అధ్యక్షుడు నాగేలి వెంకటనారాయణ గౌడ్ అధ్యక్షతన సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న RSS రాష్ట్ర మాజీ డైరెక్టర్ రాయిడి రవీందర్ రెడ్డి, జిల్లా నాయకులు నల్ల మనోహర్ రెడ్డి, మునిగాల వెంకటరెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి చొరవతో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు నేతృత్వంలో 250 పడకల దవాఖానాగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. డయాలసిస్ సెంటర్, రక్త నిల్వల కోసం బ్లడ్ బ్యాంకు కరోనా కష్టకాలంలో పెద్ది పిలుపుతో రాష్ట్రానికి నర్సంపేట దాతగా రక్తదాతగా నిలిచింది. పెద్ది చొరవతో నర్సంపేటలో అంతర్గత బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, మిషన్ భగీరథ పథకం ద్వారా ఇంటింటికి త్రాగునీరు సౌకర్యం కల్పించిన ఘనత పెద్ది సుదర్శన్ రెడ్డికి దక్కుతుంది. పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి గులాబీ జెండా ఎగురవేయాలని అన్నారు. ఈ నెల 27న జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు 13 నుంచి 14 వార్డులలో నుండి అధిక సంఖ్యలో ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తరలివచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు గోనె యువరాజ్, క్లస్టర్ బాధ్యులు బండి రమేష్, సీనియర్ నాయకులు వాసం సాంబయ్య, 13, 14 వార్డు అధ్యక్షులు ఆబోతురాజు, నాయని వేణుచంద్, మున్సిపల్ మాజీ కోఆప్షన్ మెంబర్ నాయని సునీత, పట్టణ మహిళా అధ్యక్షురాలు వాసం కరుణ, పట్టణ ప్రచార కార్యదర్శి మేడిద శ్రీనివాస్, 1వ వార్డు అధ్యక్షులు కొల్లాపురం రాజేష్, 13వ వార్డు, 14వ వార్డు పార్టీ నాయకులు బాలని సుభాష్, దండు రాజేష్, మండల వినోద్, మంద అశోక్, దామిరాజు, గొల్లపల్లి లింగయ్య, రమేష్, కళాధర్, గాలి శ్రీనివాస్, మండ్లపల్లి శ్రీనివాస్, కిష్టం వీరప్రతాప్, ఎండి నిజాం, కొండబాతుల సారంగం, గన్నారపు శ్రీనివాస్, జానీ హుసేన్, కొండూరి సత్యనారాయణ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
పోతా ఉన్నది. ఇవన్నీ గమనించాలి. సంవత్సరంన్నర కాలంలో మరి పూర్తిగా మరి ప్రజలు మన రాష్ట్రాన్ని వెనుకబడేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరికి దోచినంత వారు దోసుకుంటూ ఇక రాదురా మళ్ళా అవకాశం దొరికింది ఇప్పుడే తినాలే అనే ఉద్దేశంతో జేబులు నింపుకుంటా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మరి ప్రజలకు తెలియపరిచి ప్రజల కోసం ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ప్రజానాయకుడు కేసీఆర్ గారు ఈరోజు నర్సంపేటలో గత 5 సంవత్సరాలు శాసనసభ్యునిగా ఉన్న పెద్ది సుదర్శన్ రెడ్డి గారు అనేక అభివృద్ధి పథకాలు తీసుకొచ్చినాడు. ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పుకుంటూ మనం ముందుకు పోయినట్టయితే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు బాగా వ్యతిరేకంగా ఉన్నారు, తిరుగుబాటు పదంలో ఉన్నారు. మీరు కనుక చెప్పినట్టయితే 25 మంది 50 మంది ఏంది ఇంకా కూడా కదిలి ముందుకు వస్తారని చెప్పేసి మీ అందరికీ తెలియపరచుకుంటూ తప్పకుండా రేపు 27వ తారీఖు నాడు భారీ ప్రజానికాన్ని మరి తరలించి ముందుకు పోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ మరి మనోహరన్న గారికి ఇట్లా చెప్పినట్టు వచ్చే మున్సిపల్ ఎన్నికలు అంటే గతంలో 4 నెలల కిందనే మన టైం అయిపోయింది, రావాల్సి ఉండే ఏ ఎన్నికలు వాళ్ళు పెట్టట్లే. మరి ఈ జన సమీకరణతోని మరి పట్టణంలో ఉన్న ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికంగా ఉందని చెప్పి మరి నమ్మే అవసరం ఉన్నది. అందరూ కూడా గతంలో మనకు ఓట్లు వేసిన వాళ్ళే ఇప్పుడు కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ మీటింగ్ తో జనాన్ని కదిలించినట్టయితే రేపు మీ వార్డులో మరి ఎవరైతే కౌన్సిలర్ అభ్యర్థులు నిలబడుతున్నారో వాళ్ళకు కూడా ఈజీగా విజయ పదంలో ముందుకు పోతారని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.